Welcome back to Smiley Sahithi channel అండి. ఇవాళ వచ్చేసి కార్తీక మాస సందర్భంగా కార్తీక వనభోజనాలు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇది వచ్చేసి గర్రెవారి కుటుంబాలందరికీ కలిపి కార్తీక వనభోజనాలు అయితే ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇది ప్లేస్ వచ్చేసి శ్రీ అభయాంజనేయ స్వామి దేవస్థానము మరియు దేవాలయాల సముదాయ ప్రాంగణంలో తిమ్మాపురంలో ఏర్పాటు చేయడం అనేది. ఇంకా అందరూ ఫ్యామిలీస్ రావడం అయితే మిగిలిందండి. అందులో ఒకసారి మనము గుడిని చూసేద్దామండి.
కార్తీక మాస సందర్భంగా మరి వనభోజనాల కార్యక్రమాలు ఏర్పాటు చేశాం. మరి ఈ సందర్భంగా కేవలం గర్రేవారి కుటుంబ సభ్యుల సమ్మేళన కార్యక్రమం మరి శ్రీ అభయాంజనేయ స్వామి ప్రాంగణంలో ఎంతో ఘనంగా ఏర్పాటు చేశాం.
బ్యానర్ ఏది?
మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన గర్రెవారి కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు, అలాగే స్వాగతం, సుస్వాగతం. We are grand welcome to you. మరి మేము అనుకున్న దానికంటే బాగా ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే మెంబర్స్ కూడా బాగా వచ్చారు. మరి ఒక రెండు నిమిషాలు ఈ కార్యక్రమం మనం ఎందుకు ఏర్పాటు చేసుకున్నాం, ఏ విధంగా స్టార్ట్ అయింది, ఎక్కడ స్టార్ట్ అయింది అనేది తర్వాత చెప్తాను. ఈ కార్యక్రమం ముందుగా మన ప్రార్థనతోటి చిన్నారుల చేత, మన చిన్నారి పిల్లల చేత స్టార్ట్ చేసిన తర్వాత ఈ కార్యక్రమం ఉద్దేశించి మాట్లాడి, మరి మనలో కూడా కొంతమంది పెద్దలు ఉన్నారు, వాళ్ళ చేత కూడా మాట్లాడిన తర్వాత వనభోజన కార్యక్రమం ప్రారంభిద్దాం.
ఉంది. ప్రార్థన.
అందరు కలిసి ఒక గంట స్పెండ్ చేద్దాం. ఎందుకంటే మనం గర్రె వాళ్ళ కలయిక ఫస్ట్ టైం ఇక్కడ కనుక కొంచెం ఓపిక పట్టండి. ఒంటి గంట అయింది, రెండు గంటల.
అందరు నిలబడండి, నిల్ నిల్చోండి అందరూ.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతమనుష్ఠానం ఏకదంతముపాస్మహే.
ఒకరికొకరి తెలియదు. వరకాల గిద్దలూరు వచ్చినప్పుడు అవకాశం ఉంటే అయినా అందరినీ కలిపి ఇళ్ళ కలిసి ఒకరికొకరి పరిచయం చేసేది అనేది నేర్చుకోవడం అనేది అలవాటు చేసుకుంటే మంచిది, బాగుంటుంది.
మన వాళ్ళు.
వచ్చినప్పుడు అనేక రకమైన కొన్ని కొన్ని అవాంతరాలు ఉంటాయి ఇళ్లలో. ఎస్పెషల్లీ మా ఇంట్లోనే మా తమ్ముడు లేరు, వాళ్ళ అనుకోకుండా హైదరాబాద్ పోవాల్సి వచ్చింది. ఆ విధంగా కొన్ని ఫ్యామిలీస్ మనం కలవలేకపోయినాం ఇక్కడికి. నెక్స్ట్ ఇయర్ కార్తీక మాసంలో మాత్రం మా పిండి అన్నట్టు ఆడపిల్లలు అందరి ప్లస్ మండలంలో ఉన్న గర్రే వాళ్ళందరినీ పిలవాలనుకుంటున్నాం. దాదాపు మూడు మండలాలు, రాచర్ల, గిద్దలూరు, కొమరోలు, ఈ మూడు మండలాలు ఏర్పాటు చేసి దాన్ని మొత్తంగా గ్రాండ్ సక్సెస్ చేయాలనే ఉద్దేశం. దానికి పునాది మాత్రం ఇప్పుడు, ఎందుకంటే రెండు రోజుల ముందు అనుకున్నాం మేము, కరెక్ట్గా బుధవారంలో అనుకున్నాం, బేస్తా శుక్రవారంలో స్టార్ట్ చేసి ఈ ప్రోగ్రామ్ మొదలుపెట్టాం అనమాట. ఒకవేళ ఏమైనా అవాంతరాలు జరిగినా మనను మన ప్రోగ్రామ్ అని మీరు మనసులో పెట్టుకోకుండా దీన్ని సక్సెస్ చేయడానికి ప్రయత్నం చేయండి.